లింగంపర్తిలో భవన నిర్మాణ కార్మికుడు కొండబాబుకు చిరు సత్కారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ఆదర్శ భవన నిర్మాణ కార్మిక సంఘం కార్యాలయంలో Yeleswaram public school correspondent V Satyanarayana ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుడు పెమ్మాడ కొండబాబును శుక్రవారం ఘనంగా దుస్సాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మికుడు పెమ్మాడ కొండబాబు మాట్లాడుతూ భవన కార్మికుడిని ఘనంగా సత్కరించడం ఇదే మొదటిసారి అని చాలా ఆనందంగా ఉందని ఆయన అన్నారు. భవన నిర్మాణం అయిపోయిన వెంటనే సంబంధం లేనటువంటి ఈ రోజుల్లో మమ్మల్ని గుర్తించి సన్మానించిన పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ సత్యనారాయణకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇలాగే ప్రతి ఒక్క భవన కార్మికుణ్ణి కష్టాన్ని గుర్తించాలని కొండబాబు కోరారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ భవన నిర్మాణ కార్మిక సంఘ ప్రతినిధులు లింగంపల్లి నాగేశ్వరరావు, బుండుబిల్లి చక్రం, వమ్మి సతీష్, అడపా శివప్రసాద్, కరేడ్ల కాశీ విశ్వనాథం, రెడ్డి శ్రీనివాస్, కంద శ్రీనివాస్, గవరసాని సత్తిబాబు, డేగల త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
దేశాయ్ గారు ఎప్పుడో కట్టారు, ఇంచుమించుగా ఎన్నాళ్ళు అవుతుందండి? ఒక 20 సంవత్సరాలు దాటుతుంది. అయినా సరే ఆయన చేసిన వర్క్ని ఇప్పటికీ గుర్తించుకుని ఆయన బిల్డింగ్ కట్టేటప్పుడు కూడా, అదే నాకు బిల్డింగ్ అప్పచెప్పేటప్పుడు కూడా ఇలా దయసాయి గారు నాకు చేశారు అంటే ఇంకో మేస్త్రులతో ఆ మాట చెప్పరు. మీరండి గొప్ప అండి, మిమ్మల్ని ఇలా చెప్పారండి, మీకోసం నేను చూస్తానండి అని చెప్పేసి విధానం చెప్పలేదండి. ఫస్ట్ నేను దయసాయి గారి పేరు ఎత్తుకుని దయసాయి గారు నాకు ఇలా చేశారు, ఇలా చక్కబెట్టారు, ఇలా చేశారు, దేశాయి గారు సలహా తీసుకునే నేను మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను, మిమ్మల్ని సంప్రదించాను. మీరు కూడా నాకు అలా వర్క్ చేసి పెట్టాలని చెప్పేసి అన్నారు. ఆ వర్క్ చేసినంతసేపు కూడా మా మేస్త్రిని కానీ మా కుర్రోళ్ళని కానీ చాలా గౌరవంగా అందరినీ కూడా రెస్పెక్ట్గా మాట్లాడడం, అంటే ఓనర్లు కొంతమంది మీ వాళ్ళకి డబ్బులు పడుతున్నాం వాళ్ళు ఏదో చేసుకుపోతారు అనే విధానం కాకుండా అందరికీ కూడా మరి బాబు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త చేసుకోండి, మీ కుటుంబాలు బాగా చూసుకోండి ఇవే చెప్పారు. ఇప్పుడు చెప్పినట్టే మొత్తం అందరూ అలాగే చెప్పేవారు, అందరూ చెప్పేవారు. తర్వాత మేస్త్రిని ఈ విధంగా గుర్తించి ఫస్ట్ టైం ఏమో మన లైఫ్లోనే మన మేస్త్రులు అందరిలోనే కూడా ఫస్ట్ టైం అనమాట మేస్త్రిని ఇలాగ గుర్తించి ఈ కష్టాన్ని గుర్తించి, నాన్నగారి టైంలో కానీ మా తాత టైం నుంచి కూడా లేదు సార్.
వినలేదు, చూడలేదండి. నాన్నగారి టైం కూడా లేదు.
నిజంగా మా మేస్త్రులు అందరికీ కూడా మీరు ఈ గౌరవం దక్కించారు సార్.
లేదు సార్, లేదు సార్.
మా అందరితో నేను ప్రత్యేకంగా మీకు పాదాభివందనం చేసుకోండి సార్. ఎందుకంటే ఇప్పుడు నా కోసం ఏదో చేశారని నేను చెప్పుకోవడం కాదు సార్, మా మేస్త్రులు అందరికీ మీరు చేసినట్టే విధానం. ఈ గుర్తింపు మ్యాక్సిమం పని చేస్తారండి, డబ్బులు ఇస్తారు, వెళ్ళిపోయాం, ఆ డబ్బులు వాడేసుకున్నాం, అయిపోయాం. కానీ మా బిల్డింగ్ ఎలా కట్టారు, మా మేస్త్రులకి ఎంత కష్టం, ఇది మీరు డబ్బులు ఇచ్చారు దానికి మేము పనిచేసాం, కానీ మా కష్టాన్ని గుర్తించి మీకు ఇంత స్కిల్ వర్క్ ఉంది, మీకు ఇంకా కొద్దిగా ఎడ్యుకేషన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మీరు ఇంకా మళ్ళీ ఫ్రీ వర్క్ అంటే ఎవరన్నా కొద్దిగా ఇదిగా చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి కొద్దిగా ఏదో మా మాటలో రాసుకుందాం, ఇంగ్లీష్ పదాలు నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక నేను కొంచెం ఫ్రీగా అన్ని బుక్స్ ఇచ్చి, స్లాట్స్ ఇచ్చి, పెన్నులు ఇచ్చి అన్నీ మీకు నేను అన్ని శుభ్రంగా చూసుకుంటానని చెప్పడం అంటే అది మనకి ఎంత ఇది. నిజంగా ఎవరన్నా ఉండాలా? మనం ఇప్పుడు చదువుకోవాలని వెళ్దాం అనుకున్నాం అనుకోండి, ఓ ఫీజు కావాలంటారు, లేదంటే మనకి ఇది ఉండదు, చెప్పేవాళ్ళు ఉండరు. ఆయన ప్రత్యేకించి మన కోసం ఇది చెప్పడం అంటే చాలా సంతోషం అండి. నిజంగా చాలా గ్రేట్, చాలా సంతోషం. మా మేస్త్రీలు అందరి తరఫున మీకు నిజంగా చాలా కృతజ్ఞతలు సార్. అంటే మాకైతే సన్మానం చేశారని కాదు కానండి, మా మేస్త్రీల యూనియన్ మొత్తం, మా వర్గానికి మొత్తం మీరు సన్మానం చేశారండి. అన్ని వర్గాల్ని కూడా గుర్తించుకుని మీరు ఆ సలహాలు ఇవ్వడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది సార్. చాలా చాలా సంతోషంగా ఉంది సార్. ఉంటాను.
యూనియన్.
మీదకి వచ్చినటువంటి పెద్దలకి నా వందనాలు. అలాగే కూడి వచ్చిన సంఘస్థులందరికీ కూడా నా కార్మికులకి, ఉత్సాహ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ దినం మన కార్మికులు గుర్తించగలిగి మన ఇంత ఆనందం.